100 రోజుల ప్రణాళికలో భాగంగా నల్గొండ పట్టణంలో మొక్కలు నాటుతున్నామని మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. నాటిన మొక్కలను సంరక్షించడానికి స్థానికులు ముందుకు రావడం సంతోషదాయకమని అన్నారు. నల్గొండ పురపాలక సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణ పద్మనగర్ కాలనీలో 100 రోజుల ప్రణాళికలో భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ మాట్లాడుతూ నల్గొండ పట్టణంలోని అన్ని ప్రాంతాలలో మొక్కలు నాటుతున్నామని తెలిపారు. పద్మనగర్ వాసులను స్ఫూర్తిగా తీసుకుని అన్ని ప్రాంతాల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నాటిన మొక్కలను సంరక్షించాలని కోరారు. నాటడానికి అవసరమైన మొక్కలన్నీ తామే సరఫరా చేస్తామని, ఖాళీ ప్రదేశాలలో వాటిని నాటి సంరక్షించాలని కోరారు. మొక్కలు నాటడం వల్ల స్వచ్ఛమైన గాలి లభించడంతో పాటు కాలుష్యం తగ్గుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని పెద్ద సంఖ్యలో మొక్కలు నాటడానికి ప్రజలు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మానగర్ వాసులు కర్ణాటి యాదగిరి, తాజా మాజీ కౌన్సిలర్ గుర్రం ధనలక్ష్మి వెంకటేశ్వర్లతో పాటు మున్సిపాలిటీ సిబ్బంది, ఎంకేవీ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పడుతుంది. పైకి ఎక్కిరి, పైకి గోడకి ఎక్కిరా, అట్లా మంచిగా పడుతుంది.
నల్గొండ పురపాలక సంఘ పరిధిలోని 35వ వార్డులో మన 100 రోజుల కార్యక్రమంలో భాగంగా 35వ వార్డులోని ఒక మిరియాల కమలమ్మ ప్రభుత్వ పాఠశాల వారి పిల్లల మరియు ఇక్కడ స్థానిక ప్రజల మరియు మాజీ కౌన్సిలర్ గౌరవ వారందరి సమక్షంలో ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరియు ఇక్కడ స్థానిక ప్రజలందరూ దాదాపు ఈ మొక్కలందరినీ మేమే స్వయంగా నీరు పోసి, మేమే ట్రీ గార్డ్స్ పెట్టుకొని ఈ మొక్కల్ని సంరక్షించుకొని ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషకరం. ఈ విధంగా నల్గొండ పట్టణంలోని వివిధ వార్డుల ప్రజలందరూ ఇదే విధంగా ముందుకొచ్చి తమ వార్డులలో మొక్కలు ఇంటి ముందు మరియు తమ వార్డులలో ఖాళీ ప్రదేశాలలో మొక్కలు నాటుకొని సంరక్షించుకోవాలని, మరియు దాన్ని ఇంకా మొక్కలు నాటే మన ఆక్సిజన్ పెంచుకునే కార్యక్రమం ఈ విధంగా చేసుకోవాలని, మన పొల్యూషన్ తగ్గించుకునే కార్యక్రమం చేసుకోవాలని ఆశిస్తున్నాము.
నల్లగొండ గ్రీన్ 100 రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు పద్మనగర్ 35వ వార్డులో ఇవాళ చెట్లు మన మున్సిపల్ కమిషనర్ గారి మరియు కౌన్సిలర్ గుర్రం వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఇక్కడ చెట్లను పెట్టడం జరిగింది. ఇటు చెట్లన్నీ కూడా మేమే సంరక్షించుకొని, మేమే టీ గార్డ్స్ పెట్టుకొని వీడిని బతికిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. టౌన్ మొత్తం కూడా ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసి నల్లగొండను గ్రీన్ సిటీగా మార్చాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
మా 35వ వార్డు పద్మనగర్ కాలనీ నందు చెట్లు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు ముఖ్య అతిథిగా వచ్చినారు. వారికి మా యొక్క ధన్యవాదాలు. మరియు ఈ చెట్లు నాటే కార్యక్రమానికి కర్ణాటక యాదగిరి గారు వాళ్ళ ఇంటి ఆవరణ చుట్టూ ఆ వీధిలో నేనే ఒక 30-40 చెట్లు నాటుతా, నేనే సంరక్షించుకుంటా, నేనే టీ గార్డులు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటా చెట్లు నాటుతా అని ముందుకు వచ్చిండు. అందులో భాగంగానే ఈరోజు చెట్లు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. దానికి ముఖ్య అతిథిగా మా మున్సిపల్ కమిషనర్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ పట్టణంలో ఉన్న వాళ్ళు ఒక చెట్టును నాటి ఆలయ సంరక్షించుకొని దాన్ని బతికించే ఉపాయం చేయాలి. పట్టణంలో ఎక్కడ చూసినా చెట్లు బాగుంటే జర కాలుష్యం కాక వాతావరణ కలుషితం లేకుండా ఉంటుంది. దానికి మానవాళికి ఎంతో ఉపయోగపడతాయి అని ఈ సందర్భంగా మనం చేస్తూ ప్రతి ఒక్కరు ప్రతి ఇంటి ఒక చెట్టు నాటాలని, మున్సిపాలిటీ ద్వారా కూడా ప్రతి ఇంటికి చెట్టు ఇస్తారు. అది మనం తీసుకొని ప్రతి ఒక్కరు ఇంట్లో చెట్లు నాటాలని ఈ సందర్భంగా మనం చేస్తూ అందరికీ ధన్యవాదాలు.